ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జమ్మూ కాశ్మీర్లో ఇటీవల జరిగిన ఉగ్రదాడిలో మరణించిన భారత జవాన్ల పౌరులకు నివాళులర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ కామారెడ్డి పట్టణంలో ఇందిరా చౌక్ వద్ద యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గొడుగుల శ్రీను ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు.
Want justice! We want justice! We want justice! We want justice! Pakistan Murdabad! Pakistan Murdabad! Pakistan! We want justice! We want justice! చెప్పారు. కానీ ఇంతమంది అమాయకులు అమాయకులు భారతదేశ ప్రజలు మరణించడం జరిగింది. ఎందుకు భారతదేశంలో ఉన్నందుకు ఖచ్చితము ఈ ప్రధానమంత్రి ఈ మిలిటరీ ఆధ్వర్యంలో బతుకుతున్నాం అనుకున్నప్పుడు, కానీ ఈ భారతదేశ ప్రజలకు సిగ్గుచేటు. ఎందుకంటే ఇట్లాంటి తీవ్రవాదులు అణచివేయకుండా మన భారతదేశం చొరబడి ఇట్లాంటి అమాయక ప్రజలు చంపుతున్న ఈ బీజేపీ కూడా తగిన గుణపాఠం ప్రజలు చెప్తారు. పాకిస్తాన్! We want justice! We want justice! జరిగిన దాడి కేవలం కాశ్మీర్ మీద జరగలేదు, భారతదేశ ప్రజల మొత్తం మీద జరిగిందని భావిస్తున్నాం. ఎందుకంటే మన భారత ప్రధాని బీజేపీని గెలిపిస్తే దేశ రక్షణ, ప్రజల రక్షణ అవుతుందని ఈ బీజేపీని భారతదేశ ప్రజలు గెలిపించారు. దానికి మాకు మంచి తగిన మూల్యం చెల్లించినారని ఈ బీజేపీకి చెప్తున్నాం. ఎందుకంటే ఈ బీజేపీలో నరేంద్ర మోడీ చేతులు కట్టుకొని కూర్చున్నాడు. ఇప్పుడు మన భారతదేశానికి రావాలంటే ఇంత ధైర్యంతో ఉగ్రవాదులు వస్తారు. ఇంత ధైర్యంతో వచ్చి ఇంతమంది అమాయక ప్రజలను చంపడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. అలాగే ప్రపంచ దేశాలు కూడా చూస్తున్నాయి. మన కాశ్మీర్ ఒక టూరిజం ప్రాంతాన్ని ఎంచుకున్న ఈ లష్కర్ బాయ్ తోయబాయ్ ఈ తీవ్రవాదులు ఇంత ఘోరానికి తలపెడుతుందంటే ఇంతమంది ఆగితం ఎక్కడ జరగలేదు. అమాయక ప్రజలు, అందులో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ చనిపోయారు. ఈ ఇరవై ఆరు మందిలో హిందువులు ఉన్నారు, అలాగే ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. ఎందుకంటే కేవలం ఉగ్రవాదులు భారతదేశ ప్రజలను చంపుదామనే ఉద్దేశంతో వచ్చారు. ఏ మతాన్ని, ఏ కులాన్ని చూడకుండా భారతదేశ ప్రజలు చంపితే మనం కక్ష తీర్చుకున్నట్టు ఒక భయపడతారు అనుకుంటారు. ఖబర్దార్ చెప్తున్నాం, లష్కర్ బాయ్ తోబే ఉగ్రవాదులారా ఖబర్దార్. ఇక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్న రాబోయే కాలంలో మా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, రాహుల్ గాంధీ ప్రధాని కాబోతున్నాడు. అప్పుడు ఈ ఉగ్రవాదులను అణిచివేస్తాం. ఈ భారతదేశం నుండి కాదు, చుట్టుపక్కల ఎక్కడున్నా మా రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో తరలి కొట్టే ప్రయత్నం చేద్దామని హెచ్చరిస్తున్నాం. అలాగే ఈరోజు కామారెడ్డి పట్టణంలో మా ప్రియతమ నేత షబీర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇట్లాంటి ర్యాలీ, క్యాండిల్ ర్యాలీ చేసినాం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో. రేపటి యువతకు కూడా ఇట్లాంటిది జరగకుండా మనమందరము కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి యూత్ కాంగ్రెస్ నిరసన తెలియజేస్తున్నామని చెప్తున్నాం.